Ram Talkకి తిరిగి స్వాగతం. కేరళ రాజకీయాలు గమత్తైన దశలోకి మారాయి. మునంబం ఓ చిన్న సంఘటన కేరళ రాజకీయాల్ని మలుపు తిప్పబోతుందా? చూస్తూ ఉంటే పరిణామాలు అలానే అనిపిస్తూ ఉంది. ఈ మునంబం అనేది కొచ్చిన్కి దగ్గరలో ఉన్న ద్వీపం. అక్కడ 400 ఎకరాల భూమిని రైతులు కొనుక్కున్నారు. వందల సంవత్సరాల క్రితం సంగతి. అది ట్రావెన్కూర్ రాజా దగ్గర ఎవరో తీసుకున్నారు. తర్వాత ఇదంతా చాలా చరిత్ర, ఎన్నో వీడియోలు చేశాను నేను. వాళ్ళు కొనుక్కుంది, రైతులు కొనుక్కుంది ఫరూక్ కాలేజ్ అని కోజికోడు చాలా దూరంగా ఉన్నటువంటి కాలేజీ, మాది ఆస్తి అని చెప్పి టైటిల్స్ పుట్టించితే వాళ్ళ దగ్గర కొనుక్కున్నారు. ఇవాళ ఏమైపోయిందంటే వక్ఫ్ బోర్డు, కేరళ వక్ఫ్ బోర్డు అది మాది ప్రాపర్టీ అని డిక్లేర్ చేసుకుంది. వాళ్ళకి డిక్లేర్ చేసుకునే హక్కు చట్ట ప్రకారం ఉంది. అందుకనే సవరణలు ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళకి అసలు ఎవరికి లేని అధికారాలు ఉన్నాయి. వాళ్ళు డిక్లేర్ చేస్తే వాళ్ళని ఎవరు క్వశ్చన్ చేయడం, కోర్టులు కూడా క్వశ్చన్ చేయడానికి లేదు. బాధితులు ఏదన్నా ఉంటే ట్రిబ్యునల్కి అప్పీల్ చేసుకోవాలి, వక్ఫ్ ట్రిబ్యునల్. అందులో కూడా మళ్ళీ ఇస్లామిక్ స్కాలర్సే ఉంటారు. సో ఇది ఒక వింతైనటువంటి చట్టం, భారత్లో ఉన్నటువంటి చట్టం, కాంగ్రెస్ పుణ్యమా అంటే వచ్చినటువంటి చట్టం. అందుకే దాన్ని సవరించడానికి ఇప్పుడు పార్లమెంట్ ముందు బిల్లు ఉంది. అయితే మీకు అందరికి గుర్తుంటుంది, పోయినసారి ఉప ఎన్నికలు జరిగినాయి. ఆ ఉప ఎన్నికల్లో పాల్ఘాట్ ముఖ్యంగా ఉప ఎన్నికలు గెలవటం కోసం ఓ పెద్ద నాటకం ఆడింది అక్కడ ఉన్నటువంటి ఎల్డిఎఫ్ ప్రభుత్వం. ఏమనంటే మేము దీన్ని ఒక జ్యుడిషియల్ కమిషన్ వేసింది. వక్ఫ్ బోర్డు ఉండంగా ట్రిబ్యునల్ ముందు కేసు నడుస్తుండగా ఇంకొక జ్యుడిషియల్ కమిషన్ వేసింది. కాబట్టి మీకేం ఇబ్బంది ఉండదు, ఈ కమిషన్ ద్వారా మేము న్యాయం చేస్తామని చెప్పి క్రైస్తవులకు హామీ ఇచ్చింది. యూడిఎఫ్ ఇందుట్లో ఇద్దరు దొంగలే. యూడిఎఫ్ అదే మాట చెప్పేది, వక్ఫ్ సవరణ బిల్లుకి దీనికి సంబంధం లేదు, వక్ఫ్ చట్టానికి దీనికి అని చెప్పి యూడిఎఫ్ చెప్పింది. కాంగ్రెస్ ముస్లిం లీగ్ ఉన్న యూడిఎఫ్, అట్లానే ఎల్డిఎఫ్ చెప్పింది. ప్రజలు నమ్మారు. ఇప్పుడు హైకోర్టు దాన్ని కొట్టేసింది. ఏమందంటే అసలు మీరెవరు జ్యుడిషియల్ కమిషన్ వేయటానికి? వక్ఫ్ బోర్డు నిర్ణయించింది, వక్ఫ్ బోర్డుని దాని మీద ఏదన్నా ఉంటే ఆ ట్రిబ్యునల్ తీర్పు ఇవ్వాలి, అసలు మీరెవ్వరు మాట్లాడటానికి లేదని చెప్పి తీర్పిచ్చింది. జస్ట్ వారం కూడా కాల ఆ తీర్పు వచ్చి. ఇప్పుడు కుడితిలో పడ్డ ఎలుకలాగా యూడిఎఫ్ ఎల్డిఎఫ్లు కొట్టుకుంటున్నాయి. ఎల్డిఎఫ్లు ఏం చెయ్యాలో అర్థం కావట్లే వాళ్ళకి. ఇన్నాళ్ళ నుంచి ఓటర్లను మభ్యపెట్టారు. అంటే మీకు అందరికీ తెలియని విశేషం ఏంటంటే, అసెంబ్లీలో తీర్మానం చేసిన ఏకగ్రీవంగా ఈ రెండు కలిపి ఏమనంటే, పార్లమెంట్లో ప్రవేశపెట్టిన వక్ఫ్ సవరణ చట్టం ఏదైతే ఉందో దాన్ని మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పి రెండు పార్టీలు కలిపి తీర్మానం చేసింది. ఇప్పుడు గమ్మత్తు ఏంటంటే, తీర్మానం అంటే అర్థమేంటి, వక్ఫ్ సవరణలు వద్దని. అంటే పూర్వ వక్ఫ్ చట్టం ప్రకారం ఉండేటట్టయితే ఈ రైతులకు న్యాయం జరగదు. ఈ రైతులు ఎవరయ్యా? 400 ఎకరాలు, 404 ఎకరాలు ఎంతో ఉంది వీళ్ళ చేతిలో. 600 కుటుంబాలు ఉన్నాయి. ఎవరు వీళ్ళు? 80% క్రిస్టియన్స్, 20% హిందువులు. మేజర్గా క్రిస్టియన్ జనాభా ఇది. సో క్రిస్టియన్స్లో కలకలం రేగింది. అసలు ఇదేంటి, ఈ వక్ఫ్ చట్టం ఏంటి, వీళ్ళ అధికారాలు ఏంటి, కొనుక్కున్న తర్వాత కూడా వీళ్ళు మాకు అధికారం లేదు, మేము డిక్లేర్ చేశాం కాబట్టి వక్ఫ్ ప్రాపర్టీ అని చెప్పి మీరు ఖాళీ చేయాలని చెప్పి ఎలా చెప్తారనేది వాళ్ళల్లో కలకలం మొదలైంది. ఆ కలకలాన్ని తగ్గించడానికే రెండు పక్షాలు ఎల్డిఎఫ్ యూడిఎఫ్లు ఇన్నాళ్ళ నుంచి నాటకాలు ఆడినాయి. హైకోర్టు తీర్పుతోటి మళ్ళా మొదటికొచ్చింది. ఇప్పుడు ఎవరు దీన్ని, ఎందుకంటే వాళ్ళ చట్ట ప్రకారంగా మరి వక్ఫ్ అధికారాలు ఉన్నాయి. అదే కోర్టుకు వెళ్ళింది వాళ్ళు. ఏది ముస్లింలు కోర్టుకు వెళ్ళారు. వాళ్ళెవరు జ్యుడిషియల్ కమిషన్ వేయడానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఏం అథారిటీ ఉంటుందని వెళ్ళారు. దాన్ని అప్హెల్డ్ చేసింది కోర్టు. కరెక్టే, వాళ్ళకేం అధికారం ఉంది, ట్రిబ్యునల్కే వెళ్ళి పరిష్కారం చేసుకోమని చెప్పింది. ఇప్పుడు మునంబంలో రెండే దారులు ఉన్నాయండి వాళ్ళకి. వాళ్ళకి ట్రిబ్యునల్ ఇచ్చే తీర్పు కోసం వెయిట్ చేయటం ఫస్ట్ పాయింట్ మునంబం రైతులకి. రెండోది ఏంటి, లేదు అంటే పార్లమెంట్లో వక్ఫ్ చట్టానికి సవరణలు గనక జరిగేటట్టయితే ఇప్పుడున్న సంపూర్ణ అధికారాలకి వక్ఫ్ బోర్డుకు ఉండవు కాబట్టి ప్రభుత్వానికి సంక్రమిస్తాయి కాబట్టి అప్పుడు ప్రభుత్వం ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది. సో ఇప్పుడు వాళ్ళు ఏం ఎంచుకుంటున్నారు ఈ రెండిట్లో అంటే, దాదాపు 2 సంవత్సరాల నుంచి నడుస్తుంది అనుకుంటా ఈ పోరాటం. మరి వాళ్ళకి అర్థమైపోయింది, వీళ్ళు మనం వక్ఫ్ ట్రిబ్యునల్ కోసం వెయిట్ చేయడానికి వక్ఫ్ ట్రిబ్యునల్లో ఇస్లామిక్ స్కాలర్ ఉన్నాడు. సో వాళ్ళు వాళ్ళ దానికి వ్యతిరేకంగా ఎందుకు తీర్పు వస్తుందని అనుకుంటారు? ఎవరు అనుకోరు. వాళ్ళకున్న ఆశల్లా పార్లమెంట్లో వక్ఫ్ చట్ట సవరణ బిల్లు ఆమోదం పొందటం, పొందుతూనే వాళ్ళ వాళ్ళ ప్రాపర్టీస్ అన్నీ రక్షించబడతాయి. సో ఇది కాబట్టి వాళ్ళకేంటంటే రెండో ఆప్షన్ ఎంచుకుంటున్నారు వాళ్ళు. కాబట్టి ఇక్కడ సమస్య ఎక్కడొచ్చింది? మరి వాళ్ళు ఆ పోరాటం చేస్తూ ఉన్నారు, ఆందోళన చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ పోరాటం ఏ దశకి వెళ్ళిపోయిందంటే తాలూకా ఆఫీసుల ముందు, రాష్ట్ర రాజధాని తిరువనంతపురం వెళ్ళి, చలో తిరువనంతపురం వెళ్ళి వక్ఫ్ సవరణ చట్టాన్ని పార్లమెంటు ఆమోదించాలని చెప్పి వాళ్ళు ప్రదర్శనలు తీస్తున్నారు.
చూడండి ఎక్కడ దాకా వెళ్ళిందో. కేరళ అసెంబ్లీ ఏకగ్రీవంగా వక్కు చట్ట సవరణలు చేయకూడదని చెప్పి తీర్మానం చేసింది. మరి అటువంటప్పుడు కాంగ్రెస్ కానీ, ముస్లిం లీగ్ కానీ, లేకపోతే సిపిఎం కానీ, సిపిఐ కానీ వీళ్ళ ఆందోళనకి డైరెక్ట్గా మద్దతు ఇవ్వలేవు. ఎందుకంటే వీళ్ళ ఆందోళన ఇన్నాళ్ళ నుంచి మోసం చేశారు వీళ్ళని. ఏంటి మీకేం కదా, ఆ చట్టంతో సంబంధం లేదు, మేము తీర్మానం చేసినా చట్టంతో సంబంధం లేదు, మీకు న్యాయం చేస్తామని చెప్పారు. ఎలా న్యాయం చేస్తారని అడుగుతున్నారు. మాకు ఆ చట్ట సవరణ ఆమోదిస్తేనే న్యాయం జరుగుతుందని చెప్పి ఇవాళ రైతులు, ప్రధానంగా క్రైస్తవ సంఘాలు ఆందోళన చేస్తూ ఉన్నాయి. మరి ఇది గమ్మత్తైన రాజకీయం కేరళలో. ఇన్నాళ్ళ నుంచి బీజేపీని అంటరాని పార్టీగా అటు యూడిఎఫ్లో ఉన్నట్టు యూడిఎఫ్లో కాంగ్రెస్, ఇటు సిపిఎం క్రిస్టియన్స్ని తమ దగ్గర చేర్చుకోవడానికి ప్రయత్నాలు చేసింది కదా, చేసుకుంది కదా. ఇప్పుడు కూడా ఆ కూటమిలోనే ఉన్నారు కదా. ఇప్పుడు వాళ్ళు ఏ మొహం పెట్టుకొని క్రిస్టియన్స్ దగ్గరికి వెళ్తారు? క్రైస్తవ సంఘాలు అడుగుతున్నాయి ఈ మాట. మీరు అసెంబ్లీలో ఎట్లా తీర్మానం చేస్తారు చట్ట సవరణ బిల్లు? చట్ట సవరణ బిల్లు కావాలి, వ్యతిరేకించడం ఏంటనేటువంటిది వాళ్ళు అడుగుతున్నారు. ఇప్పుడు మునంబం నిర్వాసితులు కావాలి. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే మోడీ వైపు చూస్తున్నారు. మోడీ గారు మా బిల్లు పాస్ చేయండి, మీరు పార్లమెంట్లో పెట్టిన బిల్లు ఈ సెషన్లో రాబోతుంది కాబట్టి మీరు బిల్లు పాస్ చేస్తేనే మాకు న్యాయం జరుగుతుందన్నారు. బీజేపీ వీళ్ళ తరఫున కేరళలో మాట్లాడుతూ ఉంది, కేరళలో వాళ్ళ ఆందోళనకు మద్దతు ఇస్తూ ఉంది. ఇది ఇప్పటికే క్రిస్టియన్స్ ఏంటి అక్కడ జిహాదీ సంస్కృతి, లవ్ జిహాద్ పేరుతోటి క్రిస్టియన్ గర్ల్స్ ఎక్కువ విక్టిమ్స్గా అక్కడ మారారు. నార్కోటిక్ జిహాదు, లవ్ జిహాద్ అని నేను చెప్పట్లా, ఆర్చ్ బిషప్లే చెప్తున్నారు అక్కడ. మరి ఇవాళ కొత్త విషయం ఏంటంటే ఈ వక్ఫ్ చట్ట సవరణ బిల్లు మీరు తీసుకురావాలని చెప్పి క్రైస్తవ సంఘాలు అడుగుతున్నాయి. మరి ఇప్పుడు యూడిఎఫ్ ఎల్డిఎఫ్ పరిస్థితి కుడితిలో పడ్డ ఎలుకలా కాక ఏ విధంగా ఉంది? వాళ్ళు దీన్ని సమర్థించలేరు వాళ్ళ ఆందోళనల్ని. అదే టైంలో ఇండీ కూటమి దేశవ్యాప్తంగా వక్ఫ్ చట్ట సవరణ బిల్లుకు వ్యతిరేకంగా ఆందోళన చేస్తుంది, పార్లమెంట్లో కూడా ఆందోళన చేస్తూ ఉంది, వ్యతిరేకిస్తూ ఉంది. సో ఇప్పుడు అక్కడ మళ్ళీ వాళ్ళు స్టాండ్ రివర్స్ చేసుకోలేరు. సో ఇవాళ వాళ్ళకి ఎటు ఎటు దిక్కుతోచని పరిస్థితిలోకి ఎల్డిఎఫ్ యూడిఎఫ్ కేరళ పార్టీలు దాంట్లో ఉన్నాయన్నమాట. ఇది ఎలా ముందుకెళ్లాలో యూడిఎఫ్కి ఎల్డిఎఫ్కి అర్థం కాని పరిస్థితి. బీజేపీకి ఒక విధంగా కలిసొచ్చిన అదృష్టం వరంగా దీన్ని భావించవచ్చు. ఏం జరుగుతుందో చూద్దాం ముందు ముందు. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.